నా పేరు జయలక్ష్మి, మాది నాగాయలంక. మేము ఆచార్యుల దంపతులైన కళా నాగవేణి అమ్మకు, Dr Shankar గారికి అత్యుత్తమమైన ప్రేమతో హృదయపూర్వకంగా ధన్యవాదములు, కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఆచార్యులు అని ఎందుకంటున్నానంటే ఆయన ఆచరించి ప్రతిదీ అనుభవపూర్వకంగా జ్ఞానాన్ని తీసుకొని అది మాకు చెప్తూ ఉంటారు. అప్పుడు ఆయన చెప్పినప్పుడు ఆ శక్తిని మేము తీసుకొని మేము కూడా ఆ చెప్పినప్పుడే లోపల నిర్ణయం అయిపోతుంది మాకు, ఈ పని మేము ఆచరించగలము అని. అట్లా మేము ఆచరించి అనుభవ జ్ఞానాన్ని పొందుతూ ఉంటాము. అట్లా మాకు మూడు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల ఆరు నెలల నుంచి మాకు చెప్తూనే ఉన్నారు. ప్రతిరోజు ఉదయం అరగంట, సాయంత్రం అరగంట క్లాసులు చెప్తున్నారు. అమ్మ ఇంగ్లీష్లో ఉన్నవన్నీ తెలుగులోకి తర్జుమా చేసి వీడియోలుగా చేసి మాకు చూపించి, మాకు ఆ సారాంశాన్ని అంతా మాకు చూపించి మాకు అర్థమయ్యేటట్టుగా అమ్మ నాన్న ఇద్దరు ఎంతో ఓర్పుతో సహనంతో మాకు చెప్తూ ఉంటారు. మేము దానిని ఆచరించకపోతే మళ్ళీ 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 ఓర్పుతో సహనంతో ఎంతో చక్కగా మాకు తెలియజేసేట్టుగా, మేము మళ్ళీ దాన్ని ఆచరించేట్టుగా మాకు మాకు చెప్తూ మమ్మల్ని ఎంతో ముందుకు నడిపిస్తూ మాకు ముక్తి అంటే ఏంటి, మోక్షము అంటే ఏంటి అనేది చాలా వివరంగా తెలియజేశారు. అట్లా ప్రతిరోజు క్లాసులు చెప్తున్న క్రమంలో ఒక క్రమంగా మాకు చెప్తూ వస్తున్నారు. ఆత్మజ్ఞానం అనే ఉల్లంఘనం మా చేత చేపిస్తూ ఉంటారు. ఉల్లంఘనము అంటే ఒక పదాన్ని కానీ, ఒక మాటని కానీ, ఒక అక్షరాన్ని కానీ పదే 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 చెప్పటమే ఉల్లంఘనము అంటారు. అట్లా మాకు ప్రతిరోజు ఆత్మజ్ఞానం చెప్పిస్తారు. ఆత్మజ్ఞానం చెప్పించే ముందు మా నమ్మకాన్ని విశ్వాసంగా మార్చడానికి ఒక మంత్రంలాగా మాకు ఈ క్షణములో నన్ను నేను సంపూర్ణముగా విశ్వసిస్తున్నాను అని చెప్తారు. అలా చెప్పి ఒక నాలుగు సార్లు చెప్పించినాక అప్పుడు ఆత్మజ్ఞానం అనేది చెప్పిస్తారు. అలా చెప్పినాక మళ్ళీ మా నమ్మకాన్ని మళ్ళీ విశ్వాసంగా మార్చి కృతజ్ఞతను చెప్తారు. ఆ కృతజ్ఞతను ఫలితం మనం పొందాలి అంటే మన ఇంట్లో వాళ్ళందరినీ వాళ్ళు ఎట్లా ఉంటే అట్లా మనం అన్కండిషనల్ గా అంగీకరించాలి. అంగీకరించి వాళ్ళు గుర్తించినాక మనం కృతజ్ఞత చెప్తే కృతజ్ఞత పనిచేస్తుంది. ఊరికనే వంద సార్లు చదివినా వెయ్యి సార్లు చదివినా అది ఫలించదు అని ప్రతిరోజు చెప్తూ వస్తున్నారు. అట్లా కృతజ్ఞత చెప్పినాక మళ్ళీ మాకు విశ్వశాంతి అనేది ఇస్తారు. ఆ విశ్వశాంతి కూడా చాలా చక్కగా చెప్తున్నారు. మన మనం భూమి పైన మనం ఉనికిని తీసుకొచ్చిన కన్న తల్లిదండ్రులకు, తోబుట్టువులకు మరియు బంధువర్గంలో ఉన్న సమస్త మానవాళికి మరియు సమస్త జీవకోటి ప్రాణులకు కృతజ్ఞతలు చెప్పిస్తారు. అట్లాగే మాకు ఆధ్యాత్మికంగా మనం మేము ముందుకు నడ తోడ్పడు మా ఆధ్యాత్మిక జీవితానికి తోడ్పడుతూ సహకరిస్తున్న వాళ్ళందరికీ కూడా అత్యుత్తమమైన ప్రేమతో హృదయపూర్వకంగా ధన్యవాదములు, కృతజ్ఞతలు చెప్పిస్తారు. అట్లాగే విశ్వమునకు అత్యుత్తమమైన ప్రేమతో ధన్యవాదములు, కృతజ్ఞతలు చెప్పిస్తారు. అట్లా కృతజ్ఞత చెప్పినాక విశ్వశాంతి ఇచ్చి మమ్మల్ని ఎంతో ముందుకు నడిపిస్తూ ఉన్నప్పుడు మళ్ళీ ఆ విశ్వశాంతి అయిపోయినాక మళ్ళీ ఆత్మజ్ఞ మాకు క్షమాపణ చెప్పిస్తారు. క్షమాపణ అనేది చాలా అత్యున్నతమైన హయ్యర్ స్థాయి స్థాయిలో ఉన్న ఎనర్జీతో ఉంటుంది. అది చెప్పించడానికి కూడా మమ్మల్ని నమ్మకాన్ని విశ్వాసంగా మార్చుకున్నాక చెప్పిస్తారు. అట్లా చెప్తున్న క్రమంలో ఒక పది రోజుల నుంచి చెప్తున్నారు, నన్ను నేను క్షమించుకున్నాను, నన్ను నేను క్షమించుకున్నాను, నన్ను నేను క్షమించుకున్నాను, అందరినీ క్షమించాను, అందరినీ క్షమించాను, అందరినీ క్షమించాను. విశ్వము విశ్వశాంతిని విశ్వశక్తిని మాకు అందిస్తున్నందుకు విశ్వమునకు అత్యుత్తమమైన ధన్యవాదములు మరియు అత్యుత్తమమైన ప్రేమతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అని చెప్పిస్తారు. అలా చెప్తున్న క్రమంలో నేను సార్ వంకే చూస్తూ క్లాసు చెప్తూ ఉన్నప్పుడు నాలో ఒక హీలింగ్ అనేది జరిగింది. అది ఏమిటంటే, చెప్తున్నప్పుడు నాలో లోపల మొత్తం ఛాతీ అంతా బాగా పట్టేసినట్టుగా అయిపోయింది. ఎట్లా అంటే అది వివరంగా చెప్తాను. ఇప్పుడు ఒక చే ఒక వస్తువుని మనం గట్టిగా పట్టుకొని తాళతో బంధించి పట్టినప్పుడు ఎట్లా ఉంటుందో అలాంటి ఫీలింగ్ వచ్చింది. అది తర్వాత వివరంగా డాడీ చెప్పారు. కండరాలన్నీ మీరు భావోద్వేగాలను ఉపయోగించినప్పుడు అవన్నీ బిగుసుకుపోయి దానిపైన పొరలు పొరలుగా జరిగిపో పైన వస్తా ఉంటాయి. అవి ఈ జన్మలో కావు, ఎన్నో జన్మల దాంట్లో జరిగినవి కూడా ఇప్పుడు హీలింగ్ అవుతున్నాయని. ఎప్పుడైతే అందరినీ క్షమించాను అని ఎప్పుడైతే పలికానో అప్పుడు అవన్నీ చక్కగా సడలిచ్చేసి ఫ్రీగా అయిపోయినాయి. ఈ అనుభవ జ్ఞానాన్ని నాకు సార్ చెప్పడం వల్ల తెలుసుకొని నేను ఎంతో ఆనందాన్ని పొందాను. ఆ నిజ సార్ ఆరాలో మన జరగటం వల్ల అది నేను చాలా ఆనందాన్ని పొందాను. అదే విడిగా ఉన్నప్పుడు జరిగితే అసలు నిజంగా చెప్పాలంటే భయంతో ప్రాణమైపోయేది. అసలు సార్ ఆరాలో ఉన్నప్పుడు ఆ భయం అనేదే లేకుండా దాన్ని చెప్పగలిగాను. చాలా దాన్ని నాలో ఉన్న వాటిని నేను మళ్ళీ కడిగేసుకోగలిగాను. Thank you. ఇంతటి జ్ఞానాన్ని ఇచ్చిన శంకర్ నాన్నగారికి అత్యుత్తమమైన ప్రేమతో ధన్యవాదములు, కృతజ్ఞతలు, అభినందనలు. ఈ ఈ అనుభవాన్ని మీతో షేర్ చేసుకున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. మీరెంతో ఓపికతో విన్నందుకు మీ అందరికీ ధన్యవాదములు, కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఇంతటి జ్ఞానాన్ని ఇస్తున్న నాన్నకి, అమ్మకు, విశ్వమునకు అత్యుత్తమమైన ప్రేమతో ధన్యవాదములు, కృతజ్ఞతలు మరియు అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశాన్ని నా అన్నగారు నాకు వీడియో చేయమని చెప్పినందుకు నాన్నగారికి అత్యుత్తమమైన ప్రేమతో హృదయపూర్వకంగా ధన్యవాదములు, కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you, thank you.
ఆడియోను భాగస్వామ్యం చేసినందుకు శ్రీమతి జయలక్ష్మికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. దానిని మేము వీడియోగా రూపొందించాము మరియు యూట్యూబ్కి భాగస్వామ్యం చేశాము. మరియు ఎవరు చూశారు మరియు అర్థం చేసుకున్నవారు మరియు వారు కూడా జ్ఞానాన్ని అనుసరించారు. వీడియోను భాగస్వామ్యం చేయడానికి అవకాశం ఇవ్వడం కోసం విశ్వమునకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.